సమయ్య మొదటి గ్రంథము పన్నెండవ అప్పుడు సముయ్యలు ఇస్రాయేలీలందరితో ఇట్ల నేను ఆలకించుడి మీరు నాతో చెప్పిన మాటను అంగీకరించి మీ మీద ఒకని రాజుగా ఉన్నాను రాజు మీ కార్యములను జరిగించును నేను తల నెరిసిన ముసలివాడను నా కుమారులు మీ మధ్యనున్నారు నాటి నుండి నేటి వరకు నేను మీ కార్యములను జరిగించుచూ వచ్చితిని ఇదిగో నేనున్నాను నేను ఎవని ఎద్దునైనా తీసుకుంటున్నా ఎవని గార్ధబొమ్మనైనా పట్టుకుంటా ఎవనికైనా అన్యాయం చేసేతినా ఎవనినైనా బాధపెట్టి న్యాయము నాకు అగపడకుండా ఎవని ఎద్దనైనా లంచము పుచ్చుకుంటా అలాగు చేసిన ఎడల సన్నిధిని ఆయన అభిషేకము చేయించిన వాని ఎదుటను వాడు నా మీద సాక్ష్యము పలకవలను అప్పుడు నేను మీ ఎదుట దానిని మరలా నిత్తునెను నీవు మాకు ఏ అన్యాయమైనను ఏ బాధనైనను చేయలేదు ఏ మనుషుని వద్ద గానీ నీవు దేనినైనను తీసుకొనలేదని లేదని వారు చెప్పగా అతడు అటిది నా యొద్ద ఏదియు మీకు దొరకదని యహోవాయును ఆయన అభిషేకము చేయించిన వాడును ఈ దినమున మీద సాక్షులై ఉన్నారు అని చెప్పినప్పుడు సాక్షులే అని వారు ప్రత్యుత్తరమిచ్చిరి మరియు సమూహేలు జనులతో ఇట్లనను మోషేను అహరోనును నిర్ణయించి మీ పితరులను ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన వాడు గదా కాబట్టి ఎహోవా మీకును మీ పితరులకునూ చేసిన నీతి కార్యములను బట్టి ఎహోవా సన్నిధిని నేను మీతో వాదించున్నట్లు మీరు ఇక్కడ నిలిచియుండు యాకోబు ఐగుప్తునకు వచ్చిన పిమ్మట మీ పితరులు ఎహోవాకు మొరపెట్టగా ఆయన మోషే అహరోనులను పంపినందున వారు మీ పితరులను ఐగుప్తులో నుండి తోడుకుని వచ్చి ఈ స్థలమందు నివసింపచేసిరి అయితే వారు తమ దేవుడైన ఎహోవాను మరచినప్పుడు ఆయన వారిని హాసోరు యొక్క సేనాధిపతి అయిన సీసరా చేతికిని ఫిలిస్తీనుల చేతికిని మోయాబు రాజు చేతికిని అమ్మివేయగా వారు ఇస్రాయేలీలతో యుద్దము చేసిరి అంతట వారు మేము ఎహోవాను విసర్జించి బయలుదేవతలను అష్టారోత దేవతలను పూజించినందున పాపము చేసి మా శత్రువుల చేతిలో నుండి నీవు మమ్మను విడిపించిన ఎడల మేము నిన్ను సేవించదమని ఎహోవాకు మొరపెట్టగా ఎహోవా ఎరుబ్బయలును బెదానును ఎఫ్తాను సమూయేలును పంపి నలు దిశల మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మును విడిపించినందున మీరు నిర్భయముగా కాపురము చేయుచున్నారు అయితే అమ్మోనీయుల రాజైన నాహాషు మీ మీదకి వచ్చుట మీరు చూడగానే మీ దేవుడైన ఎహోవా మీకు రాజయ్యున్నను ఆయన కాదు ఒక రాజు మిమ్ము ఏలవలెనని మీరు నాతో చెప్పితిరి కాబట్టి మీరు కోరి ఏర్పరచుకుని రాజు ఇతడే ఇతనిని మీ మీద రాజుగా నిర్ణయించి ఉన్నాడు మీరు యహోవాయందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మును ఏలు రాజును మీ దేవుడైన యహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమము కలుగును అయితే యహోవా మాట వినక ఆయన ఆజ్ఞను భంగము చేసిన ఎడల యహోవా హస్తము మీ పితరులకు విరోధముగా నుండినట్లు మీకునూ విరోధముగా నుండును మీరు నిలచి చూచుచుండగా ఎహోవా జరిగించే ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి గోధుమ కోత కాలము ఇదే గదా మీరు రాజును నిర్ణయింపుమని అడిగినందుచేత యహోవా దృష్టికి మీరు చేసిన కీడు గొప్పదని మీరు గ్రహించి తెలుసుకున్నట్టుకై యహోవా ఉరుములను వర్షమును పంపునట్లుగా నేను ఆయనను వేడుకొనుచున్నాను సమూయలు ఎహోవాను వేడుకొన్నప్పుడు ఎహోవా ఆ దినమున ఉరుములను వర్షమును పంపగా జనులందరూ ఎహోవాకును సమూయేలునకును బహుగా భయపడి సమూయేలుతో ఇట్లనిరి రాజును నియమించుమని మేము అడుగుడ చేత మా పాపములన్నిటినీ మించిన కీడు మేము చేసి కాబట్టి మేము మరణము కాకుండా నీ దాసులమైన మా కొరకు నీ దేవుడైన యహోవాను ప్రార్థించుము అంతట సమూయేలు జనులతో ఇట్లనెను భయపడకుడి మీరు ఈ కీడు చేసిన మాట నిజమే ఆయనను యహోవాను విసర్జింపకుండా ఆయనను అనుసరించుచు పూర్ణ హృదయముతో ఆయనను సేవించుడి ఆయనను విసర్జింపుకుడి ఆయనను విసర్జింపు వారు ప్రయోజనము మాలినవై రక్షింపలేని మాయా స్వరూపములను అనుసరించుదురు నిజముగా అవి మాయయే యహోవా మిమ్మల్ని తనకు జనముగా చేసుకున్నటకు ఇష్టము కలిగి ఉన్నాడు తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయట మానుట వలన యహోవాకు విరోధముగా పాపము చేసినవాడ నగుదును అది నాకు దూరమగునుగాక కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములను చేసినో అది మీరు తలంచుకుని మీరు యహోవాయందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము మీరు కీడు చేయువారైతే తప్పకుండా మీరును మీ రాజును నాశనమగుదురు